సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ నన్ను ఎవరి చచ్చిపోయిన వాళ్ళు నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి ఇతనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నాయో ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరేనా నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి ఎన్ని అబద్దాలని మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మాది మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే కేకే ఏంటి అంత పులికే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళ అమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేపు మాప ఇంకో మరద జరుగుద్ది అక్కడికి వెళ్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం బతుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే అంత చంపేస్తారు వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నానండి పట్టాను ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వేంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప దేవుడిని ఎందుకు టెన్షన్ పెడతావు అది జరిగే ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదే నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అన్నా కిందికి వస్తున్నాడు వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాడందరినీ ఎలర్చాయి నా అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి వస్తున్నానన్నా మనాడికి బెడ్ మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్న రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడు ఇటు నర్సింగ్ అన్న మూస్తావా ఎందుకు ఆన్నె ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడ్రా సిటీలో ఈ కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరి అన్న ఏం జరిగింది రా అసలు ఏం జరిగింది చెప్పరా చేపి తమ్ముడిని చంపనికపోతే మధ్యలో వచ్చి కొట్టిందంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది ఎంత అడిగినా చెప్పు నాన్న చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పునాన్న చెప్పు ఎవడు చెప్పు వాడు నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా అయితే నేనేమో అడ్రస్ ఉన్నవాడి ఉన్నవాడు చేతులతోని తిన్నాను పెద్దోడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసే లోపు వాడి చావు అందరికీ తెలియాలి అమ్మా ఎప్పుడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు

దీనికే ఫ్లాట్ హమ్మడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రైట్ గా లవ్ చైలవ్ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు చిల్లర చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి రొద్దును లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు బావగాడా బావా హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికి గుడికి వచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాంతే ఉంది మీ అన్నయ్య డైరెక్ట్ గా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ ఏంటో చూస్తా ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలీదే గాడంతా మా గాడా కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానీకి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ ఎత్తవేందే గడేమన్నా చెయ్యేసిండా చెప్పు చమడాల్ చమడాల్ తీస్తా ఓహో టచ్ చేసాడని చెప్తే కానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట చేసాడు టచ్ చేసిండా ఎడ ఇక్కడ ఆడా చెయ్యేసిండా అయిపోయింది వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు పదం అంతానికి పోదాం ఈ రోజుతో వాడి జీవితం కథం నువ్వేం ఫికర్ చేయకు అన్న మొత్తం చూసుకుంటాడు వస్తుంది బాసు ఫోన్లో నేను చెప్పాలి గీమనే బాసు గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసి వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వేం దిగి ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసూ వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కొచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 ను హ్మ్ ఏంటి చెయ్యేసానా ఎక్కడ చెప్పు ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడటం నేను తప్పు కదా అర్థం ఎందుకు చెప్పు చెప్పు చెప్ ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇదే ఒక కీరెక్ ఉండ గడ చెప్పు ఉంటే అన్న కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ అన్న నేర్సేస్తుంటే అంటే నన్ను మోడర్ చేయడానికి ఆలోచించలేదు ఆలోచించలేరా నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను వాళ్ళకి నేర్పించే లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీకు కూడా ఏదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి మరి అయితే చెప్పు చెప్పుకుంటే ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించింది గాని ఓ ఓ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చెయ్యి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయారు ఇచ్చే వదిలిపెట్టం పెడుదా భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా సాక్ష్యం సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి చేస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా వాడేరా ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ రౌడీ అది కాదన్నా వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్క ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏది ఎందుకు ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధంటో నాకు బాగా తెలుసు నాన్నకి సంతంటి ప్రాబ్లం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్ళి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నానే ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్ళి జరిపిస్తా అమ్మా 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 ఒరేయ్ అరవకురా అమ్మా ఇప్పుడొచ్చే వెయిట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధి ఇంట్లో ఉందా నలుగురు సంతా ఎందుకురా చెప్తా వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే కొంచెం విన ఎక్కువ భయపడకు సంధ్యూడరా అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది

ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి విన్నారా వీడు బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులు ఉండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఈ తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ నడుస్తా పపం వాళ్ళని ఏమంటారు అడగాల్సినది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్నసానికి నీకు తెలియదు అక్కడ గలకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా నా టైం తెలియకుండా మాట్లాడకు విను వద్దు పెద్దోని నేను ఏం విను ఎలా పడగొడతాను నా టైం తెలియకుండా మాట్లాడకు సైడ్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్ట పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే పూర్తి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడని షాక్ ఐ నో ఇట్స్ షాక్ అన్న టూ నాకు కట్టిన అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చెల్లతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజనం చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు రెండుగా చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ ఉంటారు మీ అదృష్టం ఐమ్ రైట్ ఓ యు ఆర్ సో లక్కీ మ్యాన్ అర్జెంట్ ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మ్యాన్ ఓ యు ఆర్ సో లక్కీ అండ్ బాబా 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 రాయాలా నాయనా లావా దేవుడు ఏం చెప్పటవమ్మా అనవసరంగా తన్నులు తమ్ముళ్ళు అది అబ్బా అవసరమా పడిగాని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇన్సినీరో లేకపోతే అమెరికాలో చెట్లైన కూడా వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే సంతట్రా వామ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తాడు రాయడు ఈ అశోక్ నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడమేంటి వామ్మా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ ఏమైందండి అబ్బా ఏదో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముసుగు అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఫేస్ ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాల్ రేపట్లు వచ్చే ఫాదర్ లందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారు అండి మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడో వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసవారండి నా వాయిస్ ను బాలకృష్ణ నాగార్జున చరణ్ జీవి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ రైట్ ప్రసత్ానికి 20 వేలు తీస్తా లేదు uncle మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మ తో సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్తా ఏం బాగుంటాడు మా నాన్న సంగతి తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్ద అన్నాను రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటా నీళ్ళు మళ్ళీ ఆయన ఊరుకుంటాడా టాలెంట్ చూపించాడు మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే